ఇది సంగతికి స్వాగతం. చమురు ప్రపంచాన్ని నడిపించే, అవసరమనుకుంటే శాసించే అభివృద్ధి రథచక్రం. దీని చుట్టూనే ప్రపంచ రాజకీయాలు తిరుగుతూ ఉంటాయి. చమురు ధర పెరిగితే పీఠాలే కదిలిపోతాయి. దీనికోసం గతంలో ఎన్నో యుద్ధాలు జరిగాయి. దీనికోసమే పాలకులు ఎత్తులు జిత్తులు వేస్తుంటారు. ఇతర దేశాలను ఆడిపోసుకుంటారు. గురువింద సూక్తులు చెబుతూ తమ తప్పుల్ని కప్పిపుచ్చుకుంటారు. ఇదే వైఖరిని పుణికిపుచ్చుకున్న అమెరికా చమురును తెగ తాగిస్తున్నారంటూ భారత్, చైనాలను నిందించడం వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏమిటి? చమురు పెరుగుదలకు అభివృద్ధి చెందుతున్న దేశాలే కారణమా? అమెరికా కంటే చమురును ఎక్కువగా వినియోగిస్తున్న దేశాలున్నాయా? అమెరికా ఆరోపణలు వెనుకున్న వాస్తవం ఎంత? అంతర్జాతీయ ఇంధన సంస్థ వెల్లడించిన గణాంకాలు చూస్తే అసలు కథ అర్థమైపోతుంది.
ప్రపంచవ్యాప్తంగా ముడి చమురు ధరలు పెరగడానికి కారణం అభివృద్ధి చెందుతున్న దేశాల అపరిమిత వినియోగమేనని అమెరికా అధ్యక్షుడు ఒబామా ఓ మాటన్నారు. గతంలో కంటే భారత్, చైనా, బ్రెజిల్ దేశాలు ఇంధనాన్ని ఎక్కువగా వాడుతున్నాయని తెగ బాధపడిపోయారు. నిజానికి చమురు వినియోగం మొదలైన తర్వాత అమెరికా వాడినంత పెట్రోల్ మరే దేశమూ వినియోగించలేదు. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో అధిక చమురు వినియోగం అనివార్యమన్న అంశాన్ని వారు మరిచారు. అయితే గత ఐదేళ్లలో చైనాలో కార్ల వినియోగం మూడు రెట్లు పెరిగింది. రెండు వేల పదిలో చైనాలో కోటి కార్లు పెరిగాయని అంచనా. ఈ గణాంకాలు చూస్తే రోజుకు ఎంత చమురు ఆవిరైపోతోందో ఆలోచించండన్న తన వాదనకు ఒబామా మరింత పదును పెట్టుకున్నారు. ఇన్ని కబుర్లు చెప్పిన పెద్దన్న తమ దేశంలో ఏ స్థాయిలో చమురు వినియోగం ఉందో అన్న విషయాన్ని మర్చిపోయినట్లున్నారు. చమురుపై ఎలాంటి ప్రభావం పడినా అందుకు వారే కారణమని ఒబామా వారికి తెలియంది కాదు.
మన భారతదేశము చమురు ఉత్పత్తిలో గాని చమురు కన్జంప్షన్ లో గాని ప్రపంచంలోనే నాలుగో దేశంగా ఉంది. మొట్టమొదటి దేశం అమెరికానే. ఈరోజు ఒబామా అనడం కన్నా ముందే చాలా ఏళ్ల క్రితమే రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశం చమురు ఉత్పత్తిలోను చమురు కన్జంప్షన్ లోను మూడో స్థానాన్ని వస్తుంది అనేది ఎప్పుడో చెప్పారు. దానికి ప్రధాన కారణం పాజిటివ్ గా తీసుకుంటే ఆర్థికంగా భారతదేశం ముందుకు పోవడం అనేదే ప్రధానంగా తీసుకోవాలి. చాలా చాలా దినదినాభివృద్ధి జరుగుతూ ఉన్నది. దీంట్లో.